Welcome to Mama Alludu Vlogs. ఈ రోజు అయితే ఒక సర్ప్రైజ్ అన్నమాట. ఈ సర్ప్రైజ్ ఎవరి కోసం అనేది మేము తర్వాత తెలిసిపోయింది మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము ఒక చోటకు వచ్చాం, మొన్న వచ్చిన ప్లేస్కి. కాకపోతే ఈ రోజు సర్ప్రైజ్ అని చెప్పాను కదా, ఆ సర్ప్రైజ్ అనేది మీకు తర్వాత తెలుస్తుంది. మా తమ్ముడు బర్త్డే ఈ రోజు అయితే ఒక బర్త్డే మా తమ్ముడిది. సో వాడికి మేము ఒక చిన్న సర్ప్రైజ్ ఇచ్చాం. ఎట్లా అంటే కేక్ కటింగ్ రా నేను తీసుకెళ్తామని చెప్పేసి సడన్ గా తీసుకొని వచ్చేసాం వాడికి. దాంతో పాటు నా సర్ప్రైజ్ కూడా ఉంది వీడియోలో, ఏంటనేది మీకు ముందు ముందు తెలుస్తుంది. నేనైతే వాడిని ఇంట్రడ్యూస్ చేస్తా. ఇవన్నీ మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసాం. మళ్ళీ సేమ్ మొన్న ఎంతమంది అయితే వచ్చారో ఇంకా దాదాపు ఇంకొక 3 మెంబర్స్ వచ్చేసారు ఎక్స్ట్రా. ఇప్పుడు చూడండి ఇటువైపు అయితే చూపిరా. సో వీళ్ళంతా మా వాళ్ళే, మొత్తం మా బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళు, మా గ్రూప్. సో ఇవ్వండి బర్త్డే బాయ్ చూపిస్తా అని చెప్పాను కదా, ఇగో వచ్చే వచ్చే ఇగో here is the birthday boy. వీడి పేరు వచ్చేసి రెహమాన్, నా తమ్ముడు. అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ అన్నమాట నాకు. అదే కాకుండా మన సబ్స్క్రైబర్ కూడా. వీడి విషయం వీడి మాటల్లోనే తెలుసుకుందాం వీడు ఎలా సర్ప్రైజ్ అయ్యాడు అనేది. నువ్వు ఎలా సర్ప్రైజ్ అయ్యారా?
నాకు తెలియదు అన్న, మీరు సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు నాకు.
ఓకే,
ఇవాళ నాకు డబల్ హ్యాపీ ఉంది. ఒకటేమో నా బర్త్డే, ఇంకోటేమో మన మామ అల్లుడు బ్లాగ్స్ మన ఛానల్ 300 సబ్స్క్రైబర్ పైన రీచ్ అయింది. ఇలా
నా సర్ప్రైజ్ కూడా ఇదే చెప్పేశాడు. చెప్పాను కదా 300+ సబ్స్క్రైబర్స్ అయితే మనం క్రాస్ చేసేసాం. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి guys, thank you so much. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తో ముందుకైతే వస్తా. సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయినాయి. Super, happy birthday, happy birthday, happy birthday, happy birthday.
చాలే.
ఆపిలా.
బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అయిపోయినాయి. ఇంకొకటి ఏంటంటే నా హ్యాపీనెస్ ఏంటంటే దీంట్లో 300+ క్రాస్ అయ్యాం మన యూట్యూబ్ ఛానల్ Mama Alludu Vlogs. మీరు ఇలాగే సపోర్ట్ ఇవ్వండి, డెఫినెట్లీ నేను మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. అలాగే మన బర్త్డే బాయ్ ఏం చెప్తాడో వాడి మాటల్లోనే తెలుసుకుందాం ఒకసారి అయితే. అదే ఎలా ఫీల్ అయ్యావు
నాకు చాలా హ్యాపీగా ఉందన్న ఇవాళ.
అసలు ఈ సర్ప్రైజ్ నువ్వు?
సర్ప్రైజ్ ఊహించాలా నేను. మా అన్నలు మీరందరూ ట్విస్ట్ ఇచ్చారు నాకు ఒకేసారి, షాక్ షాక్ ఒకేసారి ఇచ్చేసారు.
నిజంగా గైస్, ఎందుకంటే మేము సడన్ సర్ప్రైజ్ అనమాట. మాకు అసలు అప్పటి వరకు ఐడియా లేదు. వీడి బర్త్డే మార్నింగ్ అయితే సెలబ్రేట్ చేసేసాం. అంటే స్కూల్కి వెళ్ళి చాక్లెట్స్ ఇవ్వడం, చిన్న చిన్న కేక్, స్వీట్స్ పంచేసి వచ్చాం. కానీ సాయంత్రం పూట వచ్చేసి, ఈవినింగ్ పూట వచ్చేసి కేక్ కట్ చేద్దాం వద్దని ఒక డైనమాలో ఉండే. సో అందరం ఒక చోట కలిసాం మేము. అంటే మేము కూర్చునే దగ్గర ఒక చోట కలిసేసిన తర్వాత మనోడి బర్త్డే ఉంది కదా, మనం సెలబ్రేట్ చేద్దాం అని చెప్పేసి అనుకున్నాం. ఆ తర్వాత సెలబ్రేషన్ స్టార్ట్ చేసేసాం, అందరం వేసేసుకున్నాం, డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాం మనీ. తర్వాత కేక్ తెచ్చేసాం, అయిపోయింది. సడన్ సర్ప్రైజ్ అనమాట. వీడిని కూడా, వీడు అప్పటికి ట్యూషన్కి వెళ్ళిపోయాడు. ఆ ఈవినింగ్ వచ్చేసి వాడు స్కూల్ అయిపోయింది, ఈవినింగ్ ట్యూషన్కి వెళ్ళి ట్యూషన్ లో నుంచి ఎత్తుకొని వచ్చాం డైరెక్ట్ గా. సో అక్కడ కూడా ట్యూషన్ లో కూడా కొంతమందికి స్వీట్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి అన్నాడు. అయినా సరే వినుకోకుండా వీడిని ఎత్తుకొచ్చేసాం. ఫైనల్లీ అయితే మేము అనుకున్నది ఫుల్ఫిల్ చేసేసాం. వీడు కూడా హ్యాపీ కదా,
చాలా హ్యాపీగా ఉందన్న మనకి, డబల్ హ్యాపీ నాకు.
Double happy. So ఇలాగే మీరు మాకు ఇలాగే సపోర్ట్ ఇవ్వండి గైస్. మేము మంచి మంచి వీడియోస్ తో వస్తాం. Thank you so much, loving you all.